అందరికీ నమస్తే. ఈరోజు మనం మరొక ప్రత్యేకమైన దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. అదే అదే మన కందూరు రామలింగేశ్వర స్వామి దేవాలయం. దక్షిణ కాశీ అని పిలువబడే ఈ దేవాలయం మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. కాశీ తర్వాత తెలంగాణలోని కందూరే అని అంటారు. అదే మన కందూరు రామలింగేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల దగ్గర కందూరు అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం అనేక చారిత్రక ఆధ్యాత్మిక విశేషాలతో ప్రసిద్ధి చెందింది. ఇది ఒక ప్రసిద్ధ పురాతన శైవ క్షేత్రం. దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. అయితే ఈ ఆలయం అనేక విశిష్టతలతో భక్తులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో కాకతీయుల వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు చరిత్ర. ఒకప్పుడు కందూరు చోళుల రాజధానిగా వెలుగొందిన ప్రాంతం. వారి దర్పానికి, పాలనకు ఈ దేవాలయం నిదర్శనంగా నిలుస్తుంది. కాకతీయుల శిల్పకళా వైభవానికి, నిర్మాణ చాతుర్యానికి అద్దం పడుతుంది. అయితే ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. కందూరు అనేది ఒకప్పుడు కాకతీయుల రాజధానిగా వెలుగొందింది. క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై ఐదు నుండి ఒక వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది మధ్య కాలంలో చా కళ్యాణి చాళుక్యులు కాకతీయులకు సామంతులుగా ఉండేవారు. ఈ రాజ్యాన్ని పాలించేవారు. అయితే ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో కాకతీయుల వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు అక్కడ చరిత్ర తెలుపు తెలియజేస్తుంది. మరొక కథనం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినందువల్ల ఈ దేవాలయానికి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం అనే పేరు వచ్చింది. అయితే ఇక్కడ మరొక స్టోరీ అయితే ఉంది మనకి. పూర్వం కందూరు సమీపంలోని ఒక గుట్టపై రామలింగేశ్వర స్వామి ఆలయం ఉండేది. అయితే తాంబాలి వంశానికి చెందిన ఒక భక్తురాలు రోజు గుట్టపైకి ఎక్కి స్వామివారిని దర్శించుకునేది. ఆమె గర్భిణి కావడంతో గుట్ట ఎక్కడం కష్టమైంది. ఆమె భక్తికి మెచ్చి స్వామి రథంపై ఆమె వద్దకు వచ్చి దిగినట్లు కథనం. అయితే ఆమె గంటలు రథచక్రాలు శబ్దానికి వెనక్కి తిరిగి చూడడంతో రథచక్రం విరిగి ఒక చక్రం కోనేరులో, మరొకటి లింగాకృతి దాల్చి రామేశ్వరుడిగా ఏర్పడిందని అక్కడ ప్రతీతి. అదేవిధంగా అక్కడ స్వామివారు వెలిచారనమాట. ఈ ఆలయం అనేది సాధారణంగా చాలా దేవాలయాలు తూర్పు దిశగా ముఖద్వారం కలిగి ఉంటాయి. కానీ కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయం యొక్క ప్రధాన ద్వారం పడమర వైపుకు ఉండడం ప్రత్యేకత. కొన్ని ఆధారాల ప్రకారం ఈ ఆలయం యొక్క గర్భగుడి నక్షత్ర ఆకారంలో నిర్మించబడిందని చెబుతారు. ఇది కళ్యాణి చాళుక్యుల శిల్పకళకు నిదర్శనంగా ఉంటుంది. అయితే ఈ ఆలయంలో శివుని గర్భగుడి ముందు మూడు నందులు ఉంటాయి. ఇలా మూడు నందులు ఉండడం కూడా ఒక విశేషమైన అరుదైన విశేషం.
అదేవిధంగా ఇక్కడ ఒక ముఖ్యమైన విశిష్టమైన లక్షణం ఏంటంటే ఈ ఆలయం చుట్టూ ఇరవై ఏడు కల్పవృక్షాలు ఉంటాయి. కాశీలో తప్ప మరెక్కడా ఇన్ని కల్పవృక్షాలు లేదని చరిత్ర చెబుతుంది. ఆకాశంలో ఉండే ఇరవై ఏడు నక్షత్రాలకు ప్రతీకగా ఆలయం చుట్టూ, కోనేరు చుట్టూ ఈ ఇరవై ఏడు కల్పవృక్షాలు ఉన్నాయట. అయితే అక్కడ కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ కల్పవృక్షాల చెట్ల నీడలో కూర్చొని భోజనం చేసి ఇతరులకు పంచిపెడితే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇక్కడ భక్తులు నిత్యం పూజలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా సంక్రాంతి వంటి పండుగలలో ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే దక్షిణ కాశీగా ఎందుకు పిలువబడుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో కాశీలో తప్ప మరెక్కడా లేనటువంటి కల్పవృక్షాలు ఉన్నాయి. అందుకే కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయానికి దక్షిణ కాశీ అని పేరు వచ్చింది. ఈ వృక్షాలు మహిమగల వృక్షాలు. వాటి నీడలో వంట చేసి అన్నదానం చేసి చెట్ల కింద నిద్రపోతే సకల దోషాలు పోయి చేసిన పాపాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవాలి. మరొక వారం మరొక ప్రత్యేకమైన దేవాలయం గురించి తెలుసుకుందాం. Thank you.